ఈ పదేళ్లలో నుండి ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ చాలా దెబ్బతింది, అనేక రకాలుగా దెబ్బతింది. నేను ఒక్కొక్కటి చెప్తూ వస్తాను.
హ్మ్.
ముఖ్యంగా ధరల పెరుగుదల నేను చెప్పక్కర్లేదు మీకు.
అవును.
ధరల పెరుగుదల గురించి మనం మాట్లాడుకోవాలంటే ఏదో పేపర్లో చూసి ఇన్ఫ్లేషన్ ఇంత శాతం ఉంది అంత శాతం ఉంది కాసేపు పక్కన పెడదాం, దానివల్ల మనకు పెద్దగా తెలియదు.
హ్మ్.
మీకు ధరలు పెరుగుతున్నాయా లేదా, ఎంత దుర్భరమైంది, ఎంత బాగా ఎక్కువగా పెరుగుతున్నాయి అని తెలుసుకోవాలంటే మీరు ఒకసారి, మరి మీరు మార్కెట్కి వెడతారో లేదో నాకు తెలియదు, నేనైతే నా కూరగాయలు నేను కొనుక్కుంటాను, నా కిరాణా నేనే కొనుక్కుంటాను.
హ్మ్. హ్మ్.
ఎప్పటి నుంచో అక్కర్లేదు, మీకు నాలుగైదు నెలల క్రితం మీరు కందిపప్పు ఎంత కొన్నారు, ఇవాళ ఎంత కొంటున్నారు. మీకు ఐదారు నెలల క్రితం పెట్రోల్ ఎంత ధరలో ఉంది, ఇప్పుడు ఎంత ధరలో ఉంది. పాలు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయి.
హ్మ్.
కూరగాయలు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయి. ఇవన్నీ కనుక చూసుకుంటే విపరీతంగా ధరలు పెరుగుతున్నాయి ఒకటి. రెండోది అంటే ఫుడ్ ఇన్ఫ్లేషన్ అంటారు.
హ్మ్.
తర్వాత ఎడ్యుకేషన్ ఇన్ఫ్లే ఇన్ఫ్లేషన్ అంటే మన పిల్లల్ని బడికి పంపించడం, వాళ్ళకి పుస్తకాలు కొనడం, వాళ్ళకి పెన్సిల్ కొనడం, రబ్బర్ కొనడం, ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగా పెరిగిపోయాయి.
అవును. హ్మ్.
హెల్త్ ఇన్ఫ్లేషన్, మనకి వాళ్ళ కాస్త ఏదైనా సుస్థి చేస్తే వెళ్ళి మనం మన ఆరోగ్యాన్ని బాగు చేయించుకుంటే మళ్ళీ కొన్ని కొన్ని పెద్ద రోగాలు వస్తే మాత్రం అసలు ఈ ఈ జన్మలో మళ్ళీ కోలుకునే పరిస్థితి కాదు.
హ్మ్.
మామూలుగా అయితే కనీసం ఐదారు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు పడుతుంది.
హ్మ్.
అంత హెల్త్ ఇన్ఫ్లేషన్ అంటే food inflation, education inflation, health inflation, ఈ మూడు కూడా విపరీతంగా పెరిగిపోయాయి.
అవును.
వీటిని నియంత్రించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది.
హ్మ్.
ఇదొకటి. రెండవది, మీకు నిరుద్యోగం చాలా పెద్ద స్థాయిలో ఉంది.
అవును.
నిరుద్యోగం ఎంత పెద్ద స్థాయిలో ఉందంటే రాజేష్ గారు, మీకు రెండు వేల ఇరవై రెండులో రైల్వే వారు ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు ముప్పై ఐదు వేల ఉద్యోగాలకి. ముప్పై ఐదు వేల ఉద్యోగాలకి ఒక కోటి ఇరవై ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు.
హ్మ్.
అంటే ఎంత నిరుద్యోగం ఉంటే ఒక ముప్పై ఐదు వేలకి కోటి పాతి లక్షల మంది అప్లికేషన్ పెట్టుకుంటారండి.
అవును.
అదొకటి. రెండోది, మీకు గాజాలో యుద్ధం జరుగుతుంది. గాజాలో యుద్ధం జరుగుతుంటే అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయిలీ ప్రభుత్వం గాజాలో పాలస్తీనులందరినీ ఉద్యోగాలను తీసేశారు. తీసేసి బయట నుంచి మిత్ర దేశాల నుంచి తెచ్చుకుని అక్కడ ఉద్యోగాలు పెట్టుకుందామని వారు ఒక ప్రణాళిక వేసుకున్నారు. దాని ప్రకారం మనకి మన దేశం కూడా వాళ్ళతో కొంచెం బాగా ఉంటుంది కాబట్టి, మన ప్రధానమంత్రి గారు అక్కడ ప్రధానమంత్రి గారు స్నేహంగా ఉంటారు కాబట్టి ఇక్కడి నుంచి రిక్రూట్మెంట్ చేసుకుందామని వారు కొంత ప్రయత్నం చేశారు.
చేసి మొట్టమొదటి విడతగా హర్యానా, ఉత్తరప్రదేశ్లో వాళ్ళు రిక్రూట్మెంట్ సెంటర్లు తెరిచారు. ఆ తర్వాత మధ్యప్రదేశ్, ఉత్తర రాజస్థాన్లో కూడా రిక్రూట్మెంట్ సెంటర్లు తెరిచారు. తెరిస్తే తండోపతండాలుగా మన యువతి యువకులు ఆ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి వెళ్తున్నారు, క్యూలో నుంచుంటున్నారు. క్యూలో నుంచుంటున్నప్పుడు మీలాంటి వారు వెళ్ళి విలేకరులు అక్కడికి వెళ్ళి, మీకు గాజాలో వెళ్తున్నారు కదా, గాజాలో యుద్ధం జరుగుతుందో తెలుసా అంటే తెలుసు అన్నారు. అక్కడ బాంబులు వర్షం కురుస్తోంది తెలుసా అంటే తెలుసు అన్నారు. అక్కడ తూటాలు పేలుతున్నాయి, ప్రజలు పిట్టలా రాలిపోతున్నారు అంటే తెలుసు అన్నారు. అయినా కూడా మీరు గాజా వెళ్ళి ఉద్యోగం చేస్తారా, దానికోసం దరఖాస్తు చేసుకోవడానికి వచ్చారంటే, అవునండి, ఇక్కడ ఉద్యోగాలు లేకుండా చచ్చే కంటే అక్కడ ఉద్యోగం చేస్తూ బతుకున్నాళ్ళు కొన్ని పది రూపాయలు సంపాదించుకుని ఐదు రూపాయలు ఇంటికి పంపించి మేము కూడా పొట్ట పోషించుకోవడానికి వెళ్తున్నాం అని అన్నారు. అంటే ఎంత దుర్భరంగా ఉందో చూడండి. ఇంతేకాకుండా ఈ మధ్య మీరు చూసారో లేదో, ఒక నెలల క్రితం మనకి హైదరాబాద్లో ప్రముఖంగా ఒక వార్త వచ్చింది. ఒక మృతదేహం, ఒక యువకుడు మృతదేహం ఉక్రెయిన్ నుంచి వెనక్కి వచ్చింది. ఉక్రెయిన్ ఎందుకు వెళ్ళాడు అని దాన్ని కాస్త ఆరా తీస్తే, యుక్రెయిన్ ఎందుకు వెళ్ళాడంటే అక్కడ కూడా రష్యాకి అండగా, రష్యాకి సహాయంగా వాళ్ళ యుద్ధంలో సాయం చేయడానికి ఇక్కడి నుంచి కూడా కొంతమంది రిక్రూట్ చేసుకుంటున్నారు మన దేశం నుంచి కూడా అనేటువంటి వార్త అప్పుడు బయటకు వచ్చింది. అప్పటి వరకు మనకి ఉక్రెయిన్ కూడా వెళ్తున్నారు మన యువత యువకులు, ముఖ్యంగా యువకులు అనేది మనకు అప్పటి వరకు తెలియదు. అంటే యుక్రెయిన్ వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు, గాజా వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు. ముప్పై ఐదు వేల ఉద్యోగాలకి కోటి పాతిక లక్షల మంది దానికి దరఖాస్తులు చేస్తున్నారు. అంటే మీరు ఎంత తీవ్రంగా ఉందో ఆలోచించండి.